కూడా తెలుగుదేశం పార్టీ జనసేనకి సాహిత గుర్తుకే గుర్తుకే నమస్కారం అందరూ కూడా మర్చిపోతా అందరూ కూడా మీరు ఫోన్ చేయండి ఆడవాళ్ళందరికీ గిఫ్ట్ ఇచ్చాం మగవాళ్ళు కూడా టీచర్స్ ఎవరు మీ కరెస్పాండెంట్ వాళ్ళు గుర్తుపడతారు టీచర్లు కాని వాళ్ళు వద్దమ్మా టీచర్లు అయిన వాళ్ళే బ్యాగులు తీసుకోండి మగవాళ్ళు కూడా డ్రస్ ఇస్తారు తీసుకోండి అందరు కూడా మీరు పేరెంట్స్ కి ఎడ్యుకేట్ చేసి ఏం నష్టపోయాం ఇప్పుడు నేను ఇంత వివరంగా చెప్పింది దేనికోసం అంటే మీరందరూ పది మందికి చెప్పడం కోసం పది మందికి చెప్పడం కోసం లేదంటే ఎందుకమ్మా అన్ని తెలుసు ఈ విషయాలు నేను చెప్పిన నేను ఎందుకు చెప్పానంటే మీ అందరు గుర్తు చేసింది మీరు మళ్ళా పది మందికి చెప్పారు కాబట్టి ప్రతి అంశాన్ని అందరూ కూడా పది మంది చెప్పి అందరూ ఏం నష్టపోయామో అందరూ కూడా తెలుగుదేశం పార్టీ జనసేనకి గుర్తుకే గుర్తుకేల గుర్తుకే అందరికీ నమస్తారు అందరూ కూడా మర్చిపోతాయి అందరూ కూడా మీరు ఫోన్ చేయండి ఆడవాళ్ళందరికీ గిఫ్ట్ ఇచ్చాం మగవాళ్ళు కూడా టీచర్స్ ఎవరు ఉన్నారో మీ కరస్పాండెంట్ వాళ్ళు గుర్తుపడతారు టీచర్లు కాని వాళ్ళు వద్దమ్మా టీచర్లు అయిన వాళ్ళే బ్యాగులు తీసుకోండి మగవాళ్ళు కూడా డ్రెస్సులు ఇస్తారు తీసుకోండి అందరు కూడా మీరు పేరెంట్స్ కి ఎడ్యుకేట్ చేసి ఏం నష్టపోయాం నేను ఇంత వివరంగా చెప్పిన దేనికోసం అంటే మీరందరూ పది మందికి చెప్పడం కోసం పది మందికి చెప్పడం కోసం లేదంటే ఎందుకమ్మా మీకంది తెలుసు ఈ విషయాలు నేను చెప్పినాన్ని నేను ఎందుకు చెప్పానంటే మీ అందరూ గుర్తు చేసింది మీరు మళ్ళా పది మందికి చెప్పారు కాబట్టి ప్రతి అంశాన్ని అందరూ కూడా పది మందికి చెప్పి అందరూ ఏం నష్టపోయిన